ఇంకా ఫ్రెష్ అప్ అయ్యేసేసి హోంవర్క్ రాసుకుంటున్నా.
చూడండి
చూడండి friends,
Okay.
anything.
Hand writing okay. కానీ నీకు చదివేది కూడా రావాలా, సరేనా?
Two one two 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 two.
టేబుల్సే కాదు, ఇవి తెలుగుమా, తెలుగు.
టేబుల్స్ కూడా ఇది తెలుగు సామ్
నువ్వు రాసుకో Ardhana.
మ్యాథ్స్
అన్ని పేజీలు ఆపుతున్నావు.
అయిపోతున్నాయా? అన్ని పేజీలు ఉన్నాయి శివి. రాయ్, ఇంక రాసుకో రాసుకో.
మ్యాథ్స్లో మైనస్
మళ్ళీ రావాలి.
ఆ, రాయ్ రాయ్, టూ టైమ్స్.
టూ టైమ్స్ అని పెట్టి పెట్టకపోయినా నా టూ టైమ్స్ రాసుకున్నాను.
Very good.
Four two two
అక్క ఎప్పుడైనా మీరు టూ టైమ్స్ అనుకున్న టూ టైమ్స్ పెట్టిందమ్మా? పెట్టరా కదమ్మా? చూడు చూడు, ఇట నేను ఇట ఇట టూ టైమ్స్
టూ టైమ్స్ ఏం పెట్టలేలే, హోంవర్క్ అని పెట్టింది ఊరికి అంతే.
అయినా నేను టూ టైమ్స్ చేస్తాను.
వెరీ గుడ్. నువ్వు నువ్వు అడిషన్స్ అర్ధనమ్మా?
subtractions
Subtractions okay. Shivi Telugu అయిపోయిందానే? ఎన్ని ఎన్ని ఉన్నాయి హోంవర్క్స్?
మూడు
మూడు బుక్స్ ఉన్నాయా?
three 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 books
Three books.
ఇటు ఇది ఇన్ని రాయాలా? ఇదొక్కటి ఇదొక్కటి అంతే.
సరే సరే. అదే సబ్జెక్టు? అదే సబ్జెక్టు?
తెలుగు
ఇది తెలుగు ఓకే. అది
కాదు, ఈవీఎస్ ఈవీఎస్.
అక్కడ ఓకే బొమ్మ,
రాయమా,
ఈ బొమ్మ చూపి
లేట్ అవుతుంది.
అందరు చూ చూడండి, నేను ఈ బొమ్మ ఇచ్చా. ఇలా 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 పెడితే అది అది నిలబడుతుంది
ఏది పెట్టు. వావ్, బాగుంది.
కదా.
ఉమ్. ఎక్కడుంది? మీ ఫ్రెండ్ ఇచ్చిందా?
ఈరోజు కాదు, ఎప్పుడో అప్పుడు ఇచ్చింది.
ఇచ్చింది.
అప్పుడు ఇచ్చినది ఇంకా ఉందా?
ఇంకా రెండు ఉన్నాయి నాకు. ఈ పిల్లకు ఒకటి ఇచ్చిన. ఇంకా
ఉమ్.
నేను అడిగింటే
బాగుందని ఇచ్చిన.
మనను కూడా అలా నచ్చుతాయి నాకు ఇష్టము.
ఇష్టము.
టీకే పోంకి పోలరైతే
Tele Inky Pinky Ponky, father has a donkey, telephone three two two one.
ఏ భయపడియద్దు శివి. శివి,
ఆమా.
క్లాస్లో ఏం జరిగింది ఈరోజు స్కూల్లో?
మేము అంత దూరం పోయి కూర్చోబెట్టిన ఆయన నాకు బోట్ కనిపిస్తుంది.
బోర్డు కనిపించిందా? అయితే కళ్ళు బాగా కనిపిస్తున్నాయా నీకు? <chuckles> అందుకే మొబైల్ అందుకే మొబైల్ చూడడం తగ్గియాల బాగా.
కళ్ళు బాగా కళ్ళు కళ్ళు బాగా కనిపిస్తున్నాయి, చెవులు మాత్రం వినపడదు.
చెవులు కూడా వినిపిస్తాయిలే. <chuckles>
నేను దూరం చూసి పిలిచాను అసలు నేను రావు. సెల్లు చూసుకునేటప్పుడే అది కూడా ఏమో తల్లి.
శివి రాయ్ శివి. ఆ! రాయ్. గుడ్ గర్ల్ నువ్వు. నువ్వు ఫాస్ట్‌గా రాస్తున్నావు ఈ మధ్య కదా బాగా.
చిన్నగా రాస్తుంది.
అక్కేమో నిదానంగా రాస్తది కదా.
నేను చిన్నగా రాస్తాను కూడా పాట రాస్తానమ్మా.
హ్మ్.
చిన్నగా రాస్తానా మా అప్పుడు రాస్తానమ్మా. చిన్నగా రాస్తాను కానీ అప్పుడు రాపోయింది చూడు.
అయిపోయిందా? చూడు బుక్ ఎలా ఏస్తున్నావో అలా ఎయ్యొద్దు. నీట్‌గా పక్కన పెట్టుకో.
దేవుడు కదా.
ఆ! ఏంది ఇది నీట్‌గా రాయలేదే సరిగా, అన్నీ కొంచెం రాంగ్ రాసినావు. మేడం అలా రాంగ్ రాసినది రాసింది చూడు. అది చూసి రాయి నీట్‌గా, సరేనా?
G E R G E R ladies finger pumpkin.
Pumpkin నీట్‌గా రాయి ఇంగా బాగా.
ఇది కూడా రాసిన తింట రాను, నేను కూడా రాసిన.
హ్మ్.
మళ్ళీ చూపెట్టిన.
T
O
నీ మీ క్లాస్‌లో ఏం జరిగింది అర్ధనమ్మా?
మా క్లాస్లోన చదివించినారు.
K
అంటే ఇంకొక ఆఫ్టర్నూన్ ఫస్ట్ పీరియడ్ సిస్టర్ వస్తుంది, రీడింగ్ చేపిస్తుంది.
హ్మ్.
నెక్స్ట్ కొన్ని కొన్ని రోజులు సాటర్డే ఒక్కటి అది కాపీ బుక్ కాపీ రైటింగ్ బుక్లో రాపిస్తుంది.
కాదు, ఈ రోజు ఏం జరిగింది అంటున్నా.
అంటే రీడింగ్ చేపించింది.
ఓకే.
రీడింగ్ అంటే
ఆ! తెలుసులే.
రీడింగ్
రీడింగ్ అంటే రాయడం గాదు. చదవడం అంతే. నువ్వు రీడింగ్ రి రైటింగ్ అంటే రాయడం. ఇప్పుడు రైటింగ్ రైటింగ్ చేస్తున్నావు గదా నువ్వు.
ఇలా
రైటింగ్
ఆ! రాయి మరి.
నైట్
నైట్ గాదు. నైటింగ్ గాదు. రైటింగ్.
writing
reading
హ్మ్. రీడింగ్.
thinking
thinking thinking thinking
drinking. హ్మ్. ఇంగా?
talking
ఆ! Dressing. Dressing.
that's
talking
హ్మ్.
sleeping
Sleeping.
sleeping,
Very good.
sitting,
Sitting.
sitting
Sitting అంటే కూర్చోవడం. ఇప్పుడు మీరు సిట్టింగ్‌లోనే ఉన్నారు గదా!
standing,
standing walking
ఆ! Very good. Walking.
walking running
ఆ! running.
jumping.
ఆ!
jumping.
ఇంగంతేలే. కూర్చోండి ఇంగ, రాసుకోండి ఇంగ. ఇంగ బాయ్ జావ్.
Bye.
Hi చెప్పిల్లే ఇంగ.
Bye friends.
మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ like చేయండి.
Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
చేయండి, కామెంట్ చేయండి.
మరిన్ని వీడియోస్ కోసం Ardhana sivi హోమ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరిన్ని వీడియో కోసం అటునది వీడియోకి సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి.
గంట కొట్టండి, గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి.
గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి.
బాయ్.
Wow! Very good.